మామ అల్లుల మధ్య జరిగిన ఘర్షణలో మామను కడమంచి రామకృష్ణ అనే అతను కత్తితో పొడవడం వల్ల చిత్తారి చంద్రయ్య అనే వ్యక్తి మరణించినాడు. వీరికి భార్యాభర్తలకి కొంతకాలంగా గొడవలు జరుగుతుంటే భార్య తన తల్లిగారింటి దగ్గరికి వచ్చి ఇక్కడే గత 3 నెలలుగా ఉంటుంది. ఇట్టి విషయంలో వారిద్దరి మధ్య మనస్పర్ధలుండి నిన్న సాయంత్రం 7:30 గంటలకు తన యొక్క భార్యతో గొడవ పడుతున్న రామకృష్ణను అడ్డుకున్న చిత్తారి చంద్రయ్యను నీ అంతు చూస్తానని చెప్పి ఇంటికి వెళ్ళి కత్తి తీసుకొని వచ్చి అతని మీద విచక్షణ రహితంగా దాడి చేయడంతో అటు రక్తగాయాలతో అతన్ని హాస్పిటల్కి తరలించగా మృతుడు చికిత్స పొందుతూ నిన్న రాత్రి మరణించాడు. ఇటు విషయంలో మర్డర్ కేసు నమోదు చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
వచ్చి చాకుతోటి పట్టి పొడిచిండు. నా కళ్ళు కళ్ళవాడు నాకు పొక్కుతున్నా, ఎవరు లేరు. నా పక్కన పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు చూసి ఆ పిల్లలు ఏడుతున్నారు. తోలుకపోరంటే ఎవరు నాకు వచ్చి తోలుకపోతలేరు. నా కళ్ళు కళ్ళబట్టలేవు నాయన.
సంసారం చేసినామని దగ్గర అవుతున్నాయి, పంచాయతీలు అవుతున్నాయి, పెద్ద మనుషులు దాంట్లో కూర్చుంటున్నాం. నాన్న పంపిస్తూనే ఉన్నాడు సార్. ఇంకా మొన్న 3 నెలలు పిల్ల మీద చెయ్యేసిండు సార్. పెద్ద అమ్మాయి మాటలు రా అమ్మాయి మీద చెయ్యేసిండు. వేసి ఇంకా నీకు ఎవరు కనిపించరు, ఆ బిడ్డలు కనిపించరు, ఎవరు కనిపించరు అనేసి గొడవ పెట్టుకొని అమ్మల ఇంటికి వెళ్ళిపోయినా సార్. 3 నెలలు అమ్మల ఇంట్లోనే ఉన్నా. ఇంకా నైట్ 8 గంటలకు వచ్చిండు, ఫుల్ తాగేసి వచ్చిండు. నాన్న ఇంట్లో ఉన్నాడు. నాన్నని గల్ల పట్టుకొని బయటికి గుంజుకొచ్చిండు సార్. బయటకు గుంజుకొచ్చి ఇంకా నాన్నని చాకు వెనకాల పెట్టుకొని వచ్చి ఇంకా కట్టేసుకుని కొట్టే వరకు తమ్ముళ్ళు కట్ట గుంజేసేది సార్. కట్టనే కదా అనేసి తమ్ముళ్ళు ఏమి గుద్దుతుండేమో అనుకురంట సార్. చాకు చూస్తే చాకు ఉంది సార్. 7 సార్లు పొడి చేసింది సార్ నాన్నని.
కత్తి తీసుకొని కట్ట తీసుకొని వచ్చిండు. కత్తి అంటే మేము చూడలేదు సార్. కత్తి దాచిపెట్టుకుని కట్ట పట్టుకొని వచ్చిండని మా నాయన మా అన్న మమ్మల్ని మా నాయనని మమ్మల్ని గలీజ్గా తిట్టుకుంటూ వస్తుండు. మేము ఏమైందిరా బాబు అని పోతే కట్ట మా నాయన కట్ట లేవు, మా నాయన కట్ట గుంజుకున్నాం సార్. కట్ట గుంజుకొని మేము వెనక దిగి దూరం పారిపోయినాం. ఈ కత్తి తీసుకొని పసా పసా పొడిచిండు సార్.